ఇట్లా చూడరా, మెట్లెక్కేస్తుంది.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ముందుగా చెప్పేది ఏంటంటే, నా వీడియోలో కొంతమందికి కంటెంట్ నచ్చట్లేదంట. అందుకని లాక్స్ వీడియో కంటెంట్ ఉన్నా లేకపోయినా నేను మాత్రం కంటెంట్ ఉన్నా లేకపోయినా నేను వీడియో లైక్ చేస్తాను. ఓకే, మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం, విషయంలోకి. ఇది సిద్ధేశ్వర ఆలయం. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నాకైతే తెలియదు అయితే కానీ ఈ ఆలయ ప్రతిష్ట ఏంటంటే నాకు తెలిసింది చెప్తున్నాను. ఇది శ్రీరాముడు భూమి మీదకి రాకముందు నుంచి ఈ ఆలయం ఉందని నాకు తెలిసింది. అంతే, అంతకుమించి నాకేం తెలియదు. ఏమైనా తెలిస్తే నేను చెప్తాను. ఇప్పుడు మన స్వాములు ఎక్కడికి పోతున్నారు అంటే నాకైతే తెలియదు, చూద్దాం. ఇక్కడ శివుడు ఉన్నారు, కాకపోతే వీళ్ళందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అయితే నాకైతే తెలియట్లేదు. ఏం చేస్తున్నారు?
జరిగితే కొద్దిగా వీడియో.
ఓహో, దీంట్లోంచి నీళ్ళు వస్తాయా? ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే కదా మీ డౌట్. చెప్తాను, అన్నీ వివరంగా చెప్తాను, తెలిసిందే చెప్తాను. ఓకే, ఈ ఆలయం ప్రతిష్ట ఏంటో నాకైతే తెలియదని చెప్పాను కదా. బట్ మా స్వాములు అయితే దీని గురించి తెలుసుకోవాలి చాలా ఆతురతగా ఉన్నారు కాబట్టి వారికి ఆకలేస్తుందని చెప్పి ఇప్పుడు అన్నదాన సత్రానికి ఎలా పోతున్నారు చూడండి. నేను చెప్పాను మళ్ళీ తినొచ్చు అని నేను చెప్పాను. సరేలే తిందాం అనుకొని చెప్పి అట్టా పైకి పోయిన పట్టి అక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉంది. అయ్యప్ప స్వామిని దర్శించుకుని పోయాము. కాకపోతే ఇక్కడ వీడియోలు తీయచ్చో తీయకూడదని చిన్న డౌటు. నేను చాలా దేవాలయం వీడియోలు తీయలేకపోయాను. బట్ ఇందాక ఆ నందులోంచి నీళ్ళు ఎట్ట వస్తున్నాయి అని చెప్తున్నాను కదా, ఆ నీళ్ళు ఇదిగో ఇక్కడి నుంచే వస్తున్నాయి ఆ నీళ్ళు అంట. అవి భూమి కొండ పొరలోంచి వస్తున్నాయి కింద నుంచి. అవి కానీ ఎండిపోతే ఇంకా కలియుగంతం అంతరించిపోయొద్దు అని ఆ స్వామి చెప్తున్నారు. మా ముందు వెళ్తున్న స్వామి. ఈ దీంట్లోని శివలింగం ఉంది, అది ఇంకో శివలింగం. మేము చూసిన లింగం శ్రీశైలం ఒకటే లింగం లాగా ఉంది. కాబట్టి అది సంగతి నాకు తెలిసింది చెప్తున్నాను. మా స్వాములు అయితే మొత్తానికి పైకి వెళ్తున్నారు దర్శనం చేసుకునేదానికి, అమ్మవారి దర్శనం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, జై శ్రీరామ్,
జై హర మహాదేవ
శంభో శంకర.
మన స్వాములు ఎక్కలేక ఎక్కుతా ఉన్నారు మెట్లు. ఈ వెనుకున్న స్వామి అయితే అలసిపోతున్నారు. వీళ్ళు ఒకటే నడవలేక అల్లాడిపోతున్నారు ఈ స్వాములు. నేనైతే ఏమంటున్నాను ఒకసారి ఈ వీడియోలో విందాం చూడండి.
మెట్లు చాలా కష్టంగా ఉంది స్వామి, ఎక్కలేక. ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా పవిత్రమైన ప్రదేశం ఇదంట. అమ్మవారి పైన ఉంది, చాలా ఆయాసంగా ఉంది. మా స్వామి అయితే ఎక్కలేక ఎట్ట కూర్చున్నా స్వామి.
స్వామి చాలా కష్టంగా ఉంది స్వామి. అంతా నాయన దయ, తల్లి దయ, మమ్మల్ని చల్లని గుడి దాకా ఎక్కిచ్చాడు స్వామి. జై శ్రీరామ్.
కొంచెం ముందు బాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామి ఈ స్వామిని చూస్తాము. నేను దగ్గర పోయి చూస్తున్నాను ఏ ఆంజనేయ స్వామి అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లైవ్ ఆంజనేయ స్వామి అనుకున్నాను.
డాన్స్ చేస్తాను డ్రామా.
ఓం నమో భగవతే కాశీనాథ.
పైన కాదు ఉండాలి, పైన దేవుడు ఉన్నాడు పైన.
రామా అటు పక్కలే ఇట్లా చూడు రామా, మెట్లెక్కేస్తుంది.
మొత్తానికి డ్యాన్స్ అయితే అయిపోయింది. స్వామిని పైకి రండి అమ్మవారు చూద్దాం అని అన్నాను. మేము రాము, నువ్వే పో స్వామి, మా కాళ్ళు నొప్పులు పోనాయి అని చెప్పి అన్నారు. పైకి అట్టే ముందుకు వెళ్తాను, నా భయం వేస్తుంది, యాడ పుల్లు వచ్చి పైన పడితే భయం వేసింది. కాకపోతే ఇక్కడ అమ్మవారిని చూసిన తర్వాత ఆ భయం అనేది పోయింది. మొత్తం మొత్తం చూసాం కాబట్టి ఇంటికి బయలుదేరుతున్నాం. ఇట్లా ప్రయాణంలో ఇట్లా వెళ్తున్నాం. మొత్తానికి 3 వీడియోలు చూశారు కాబట్టి చాలా thanks, ధన్యవాదాలు. ఓం నమ శివాయ. ఇట్లాగే నా ఛానల్ ఇంకా ఆదరిస్తే ఇంకా ఇలాంటి లాగ్స్ వీడియోస్ మీకు నచ్చే విధంగా తీస్తానని ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.